ఇది సాధారణ అమావాస్య కాదు. జూన్ 25, 1926, 27లో జరిగే అమావాస్యలో గురుగ్రహ ప్రభావం అదృష్టం తలుపు తట్టే విధంగా మారుతోంది. ఈ అమావాస్య పౌర్ణమి సమాన శక్తిని కలిగి ఉంది. ఎవరెవరు ఈ శుభతారాగణ ప్రభావాన్ని అనుభవించబోతున్నారు చూద్దాం. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహం శుభఫలితాల దాత. ఇది ఇతర పాపగ్రహాల ప్రభావాన్ని మార్చగల శక్తివంతమైన గ్రహం. ఇప్పుడు ఈ గురుగ్రహం మిథున రాశిలో రవిచంద్రులతో కలిసి ఉండటమే ఈ అమావాస్యను విశేషంగా మారుస్తోంది. ఈ అమావాస్య సమయంలో అదృష్టం తలుపు తట్టబోయే రాసులు వృషభం, మిథునం, సింహం, తుల, ధనుస్సు, కుంభరాసులవారే. వృషభం. ఈ రాశికి ధనస్థానంలో గురు, చంద్ర, రవుల కలయిక జరుగుతున్నందువల్ల ఈ 3 రోజుల్లో ఆదాయ వృద్ధికి చేపట్టే ప్రతి ప్రయత్నము 100కి 100 పాళ్లు కలిసి వస్తుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నాలు సాగించడానికి, మార్గాలను అన్వేషించడానికి ఇంతకన్నా మంచి సమయం మరొకటి ఉండకపోవచ్చు. రావలసిన సొమ్మును, బాకీలను, బకాయిలను అతి తేలికగా రాబట్టుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాబడి బాగా వృద్ధి చెందే అవకాశముంది. మిథునం. ఈ రాశిలో అమావాస్య చంద్రుడితో గురువు కలిసి ఉన్నందువల్ల ఈ రాశివారికి ఊహించని ధన, రాజయోగాలు పట్టే అవకాశముంది. షేర్లు, స్పెక్యులేషన్లు, మదుపులు, పెట్టుబడులతో సహా అనేక విధాలుగా ఆదాయం పెరిగే అవకాశముంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందుతుంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. పిత్రార్జితం కూడా లభిస్తుంది. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి, వ్యాపారాల్లో రాబడి వృద్ధి చెందుతాయి. ఆరోగ్య భాగ్యం కలుగుతుంది. సింహం. ఈ రాశికి లాభస్థానంలో గురు, చంద్ర, రవుల యుతివల్ల ఏ ప్రయత్నం చేపట్టినా సంతృప్తికరంగా సఫలమవుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులు విదేశీ ప్రయత్నాలు చేపట్టడానికి ఇది బాగా అనుకూల సమయం. విదేశాల్లో స్థిరపడిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. విద్యార్థులకు విదేశాల్లో ఉన్నత విద్యకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఊహించని పదోన్నతులు కలుగుతాయి. వృత్తి, వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. తులా. ఈ రాశికి భాగ్యస్థానంలో గురువు, రవి, చంద్రుల కలయిక వల్ల ఆస్తి వివాదాలు, ఆర్థిక సమస్యలు పూర్తిగా పరిష్కారమయ్యే అవకాశముంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. త్వరలో విదేశీ సంపాదనను అనుభవించే యోగం పడుతుంది. రాజపూజ్యాలు పెరుగుతాయి. అనేక విధాలుగా ఆదాయం పెరిగే అవకాశముంది. ఆస్తి వివాదాలు, ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం బాగా మెరుగ్గా ఉంటుంది. ఉన్నత కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ధనుస్సు.
ఈ రాశికి సప్తమంలో అమావాస్య ఏర్పడడం, గురువుతో యుతి చెందడం వల్ల సాధారణంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభదాయకంగా సాగిపోతాయి. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి, వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు వృద్ధి చెందుతాయి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుంభం. ఈ రాశికి పంచమ స్థానంలో రవి, చంద్ర, గురువుల యుతి జరుగుతున్నందువల్ల అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు విశేష లాభాలనిస్తాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. ఉద్యోగాలు, ఉన్నత విద్యల కోసం పిల్లలు విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. సంతాన యోగం పడుతుంది. ఉద్యోగంలో మీ సమర్థతకు సరైన గుర్తింపు లభిస్తుంది. రాజపూజ్యాలు కలుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలరీత్యా విదేశాలకు వెళ్లే అవకాశాలు లభిస్తాయి. అమావాస్య అనేది కేవలం చీకటి కాదు. కొన్ని రాసుల కోసం ఇది వెలుగులు నింపే కాలం. మీరు ఈ రాసుల్లో ఉన్నారా? అయితే శుభ సమయం ప్రారంభమైంది. ఈ వీడియోని లైక్ చేయండి, మీ రాశిని కామెంట్ చేయండి. మరింత జ్యోతిష ఫలితాల కోసం ElevateVoices సబ్స్క్రైబ్ చేయండి.